మళ్ళీ తర్వాత పర్సనల్ లోన్ వచ్చేసి మొత్తం క్లియర్ చేసేసాను ఈ క్లాస్ లో. గోల్డ్ ఉన్నింది, గోల్డ్ కూడా రిలీజ్ చేసుకున్నాను. ప్రతిరోజు నాకు ఏదో రూపంలో నేను పంచాయత్ సెక్రటరీగా వర్క్ చేస్తున్నానమ్మా, గవర్నమెంట్ జాబ్.
సో ఆయనకి రావాల్సిన అమౌంట్ కి మేము అప్లై చేసాము.
Okay.
అయితే కాల్ చేస్తే చాలా టైం పడుతుందండి అన్నారు. ఈ క్లాస్ లో మొన్న 1 వీక్ బ్యాక్ అది చెక్ వచ్చింది.
Look at that. Why not?
3,05,000 వచ్చింది.
రాసుకున్నారు, క్రియేషన్‌లో రాసుకున్నారు, వచ్చేసిందని పునః చేసుకున్నారు.
రాసుకున్నాను, వచ్చింది.
మీ బ్లెస్సింగ్స్ అమ్మ అంతా.
యెస్.
మీ క్లాస్ లో జాయిన్ అయిన తర్వాత ఇట్టే మొత్తం లైఫే మారిపోయింది మేడం.
మనం కదా!
చాలా ఎంత అద్భుతమో, మధురం మేడం.
ధనా గారు చెప్పేసేయండి. ఏంటి అసలు ఇవాళ ఎంత very beautiful.
Sorry, please thank you, I love you madam.
చెప్పండి. చెప్పండి. Love you, love you so much Dhana గారు. అసలు మీ పేరే అంత బాగుంది. ఏంటి చెప్పండి. <laughs>
మేడం, ఫస్ట్ ఈ క్లాస్ లో జాయిన్ అయిన తర్వాత నాకు బైక్ ఒకటి రిపేర్ లో ఉంది. సో అది మేము అసలు చేయించట్లేదు, అట్లా ఉండిపోయింది. కొత్తది కొనాలనుకుంటున్నాము, ఇప్పుడు కాదు అంటే మా హస్బెండ్ సస్పెన్షన్ లో ఉన్నారు చెప్పాను కదా అంతకుముందు, కొంచెం తర్వాత తీసుకుందాం అనుకున్నాం. అయితే మా తమ్ముడు ఏం చేశాడంటే తను లోన్ పెట్టుకున్నాడు, అవ్వలేదు. నేను ఈ క్లాస్ లో జాయిన్ అయిన తర్వాత తనకి లోన్ వచ్చింది, తను కొత్త బైక్ తీసుకున్నాడు, ఆ బైక్ నాకు ఇచ్చేసాడు.
Look at that.
అదొకటి ఫస్ట్. తర్వాత మా నాన్నగారు ఒక 5 months back expire అయ్యారు. సో ఆయనకి రావాల్సిన అమౌంట్ కి మేము అప్లై చేసాము.
Okay.
అయితే కాల్ చేస్తే చాలా టైం పడుతుందండి అన్నారు. ఈ క్లాస్ లో మొన్న 1 వీక్ బ్యాక్ అది చెక్ వచ్చింది.
Look at that. Why not?
3,05,000 వచ్చింది.
రాసుకున్నారు, క్రియేషన్‌లో రాసుకున్నారు, వచ్చేసిందని పునః చేసుకున్నారు.
రాసుకున్నాను, వచ్చింది.
Excellent, beautiful, amazing.
Yes madam, yes madam.
Thank you very much Dhana గారు. All the very best. ఇంకొకటి ఏదో చెప్తున్నారు, చెప్పండి. అన్మ్యూట్ చేసుకోండి, మ్యూట్ చేసేసాను.
అయితే నేను చిన్నప్పుడు మా మేనత్త మావయ్య గారి దగ్గర, మా చెల్లెలు తమ్ముడు అందరం అక్కడే పెరిగాం. సో మా నాన్నగారికి జాబ్ ఉండేది కాదు, వాళ్ళ దగ్గర పెరిగాం. అయితే వాళ్ళు చనిపోయిన తర్వాత వాళ్ళకి ఎవరు చేసేవాళ్ళు ఎవరు లేరు, అంటే నాన్నగారు కూడా చేయలేదు వాళ్ళకి ఏమి.
ఓకే అండి.
సో ప్రతి నైట్ నాకు వాళ్ళిద్దరు కళ్ళకు వచ్చేవారు మేడం. వాళ్ళిద్దరు ప్లస్ ఆ ఇల్లు, నేను పెరిగిన ఇల్లు ప్రతిరోజు కళ్ళకు వచ్చేది. అసలు అది ఎందుకు వస్తుందో నాకు తెలీదు. అసలు చాలా ఎందుకు అంటే నేను చిన్నప్పుడు అక్కడ పెరిగాను కదా, ఆ గుర్తులు నాకు వస్తున్నాయేమో అనుకున్నాను. కానీ ఎప్పుడైతే నేను తర్పణం ఇవ్వడం స్టార్ట్ చేశానో అసలు మళ్ళీ నాకు అది రాలేదు. అసలు మళ్ళీ వాళ్ళిద్దరు కనిపించలేదు.
Thank you
అసలు చాలా చాలా హ్యాపీగా అనిపించింది మేడం.
so much.
ఇంకొకటి, నిన్న నైట్ మీరు కళ్ళకు వచ్చారు, మీరు నాతో పాటు ఉన్నారు.
Look at that. A dress వేసుకోండి, నా డ్రెస్లు
అయితే అసలు నిజంగా పొద్దున్న నేను నమ్మలేకపోయాను మేడం.
<laughs>
అయితే మన ఇద్దరం అంటే మీరు నేను కలిసి ఒక ఎక్కడికో వెళ్ళాము, అదేదో టెంపుల్, మరి అది ఏం టెంపుల్ కూడా నాకు తెలియదు, అది ఏ ప్లేస్ కూడా నాకు తెలియదు. వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత దేవుణ్ణి ఇలా లోపలికి ఇలా చూడాలన్నమాట. ఇలా చూస్తే లోపల అవి ఏం విగ్రహాలు కూడా తెలియదు మేడం. నేను మీకు చెప్తున్నాను మేడం, ఇలా చూడాలండి, ఇక్కడ ఇలా చూస్తే కనిపిస్తుంది అని. అలా అసలు మీతో చాలా టైం ఉన్నాను మేడం రాత్రి కల్లో.
Look at that. అంటే అదే నేను చెప్తాను, నిన్ను వీడని నీడని నేను మీ కళ్ళలో కూడా వస్తుంటా.
చాలా హ్యాపీగా అనిపించింది మేడం. పొద్దున పొద్దున మా వారు అంటున్నారు మేడం, పొద్దున మా వారు అంటున్నారు నిద్రలో మెలకు వచ్చినా కూడా I'm sorry please for me, thank you, love you గుర్తొస్తుంది నాకు, ఇంకేం రావట్లేదు.
2, 3 కళ్ళు. అంటే క్లీన్ ఎంత చేసుకోవాలండి, ఎన్ని కర్మలు తెచ్చుకున్నాం అండి, ఎంత తెచ్చుకున్నాం డేటా ఎన్ని ఇంకా ఆన్ గోయింగ్ చెప్తున్నాను.
అవును మేడం, చాలా మేడం.
ఇలా అవ్వాలంటే అవ్వాలి కదా.
Yes madam.
So beautiful, Amazing ధన గారు, అలాగే చేసేయండి.
Okay madam. Madam.
Thank you very much నన్ను గుడులకి తీసుకెళ్ళి అన్ని చూపించినందుకు. Love you so much. <chuckles> Energetically we are all one, we are all one, we are all one. మీ కళలోకి వచ్చి నాకు మీ ఇన్ఫర్మేషన్ నేను నేర్చుకున్నాను. Thank you very much. Yes, Manjushree గారు చెప్పేసేయండి. I'm sorry, please forgive me, thank you, love you. అసలు ఏం బాగున్నారండి అసలు, ఆ చీర ఏంటి, ఆ design.
Thank you అమ్మా, thank you, thank you.
Love you.
Me blessings అమ్మా అంతా. మీ క్లాస్ లో జాయిన్ అయిన తర్వాత ఇట్టే మొత్తం లైఫే మారిపోయింది మేడం. చాలా ఎంత అద్భుతమో, మధురం madam.
కదా. Thank you much తల్లి. మీరు వాయిస్ బ్రేక్ అయిందండి, లేకపోతే ఒక పని చేస్తారు, వీడియో ఆపేసేయని చెప్పండి.
మేడం మేడం ఇప్పుడు వస్తుంది, ఇప్పుడు వస్తుంది మేడం. మేడం నాకు చాలా మిరాకల్స్ జరిగాయి, చాలా బాగుందమ్మా అసలు. ఈ ఫస్ట్ ఏమంటే నా బిడ్డని చాలా అద్భుతంగా మార్చుకున్న, ఒక శిల్పిలాగా మార్చుకున్న నా బిడ్డ ఇప్పుడు ఎంత అద్భుతంగా ఉన్నాడంటే అంత అద్భుతంగా ఉన్న ప్రతిరోజు క్రియేషన్ రాసుకోవడం, వాడికి Hooponopono చేసుకోవడం చాలా బాగుందమ్మా. నాకు 20 lakhs వరకు స్ట్రక్ అయింది, అది కూడా నాకు వచ్చేస్తా ఉందమ్మా. ఇప్పుడు ఒక్కొక్కరు 7 lakhs ఇవ్వాల్సింది వాళ్ళు 3 lakhs ఇచ్చేసారమ్మా. మళ్ళీ తర్వాత పర్సనల్ లోన్ వచ్చేసి మొత్తం క్లియర్ చేసేసాను ఈ క్లాస్ లో. గోల్డ్ ఉన్నింది, గోల్డ్ కూడా రిలీజ్ చేసుకున్నాను. ప్రతిరోజు నాకు ఏదో రూపంలో నేను పంచాయత్ సెక్రటరీగా వర్క్ చేస్తున్నానమ్మా, గవర్నమెంట్ జాబ్. ప్రతిరోజు నాకు ఏదో ఒక రూపంలో నాకు డబ్బు వస్తా ఉంది. ఎంత అద్భుతంగా ఉందంటే చాలా చాలా బాగుందమ్మా. ఎక్కడ పోయినా కానీ అసలు మీలో ఏమి ఇంత సంథింగ్ స్పెషల్ ఉంది అని అడుగుతారమ్మా అసలు నన్ను. చాలా అద్భుతంగా ఉంది తల్లి, చాలా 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 బాగుంది అసలు.
సరే, మీరు హార్ట్ తో లవ్లో బాల్ ఆఫ్ ఎనర్జీని కనిపిస్తున్నారు ఇలా ఇలా.
ఇంకా ఇంకా ఎన్నో మిరాకల్స్ ఉన్నాయమ్మా.
<laughs>
నేను కుప్పంలో జాబ్ చేసేదాన్ని మేడం. అసలు అది సీఎం కాన్స్టిట్యున్సీ, చంద్రబాబు నాయుడు గారి కాన్స్టిట్యున్సీ. అసలు అక్కడ నాకు ట్రాన్స్ఫర్ లేదు. అలాంటిది కలెక్టర్ గారు Hooponopono చేసుకుని నాకు ఒక్కదానికి కుప్పం కాన్స్టిట్యున్సీ నుండి నాకు ఒక్కదానికే ట్రాన్స్ఫర్ మా ఊరికి వచ్చేసినాను మేడం, మదనపల్లికి వచ్చేసాను నేను.
There is no logic, only magic కదా. మీరు చెప్పండి. No logic, only Magic.
yes అమ్మా, yes అమ్మా, చాలా చాలా అంటే అసలు చాలా మీకు ఏమి మేము మీ రుణం తీర్చుకునేదో అసలు చాలా బాగుందమ్మా. రోజు తర్పణం ఇస్తాను, క్రియేషన్ రాసుకుంటాను, ఆ ఎమోషన్స్ అంతా రాసేస్తాను. అసలు చాలా అంటే చాలా బాగుందమ్మా అసలు.
Love you.
చాలా అద్భుతంగా ఉంది అమ్మా.
ఇంకోటి మీ లైఫ్ చేసేయండి.
అవును.
అంతే. నెక్స్ట్ టైమ్ వచ్చినప్పుడు మనం మళ్ళీ కలుసుకుందాం. ఇండియా వచ్చినప్పుడు డెఫినెట్‌గా. Love you, love you, love you so much. What a day! What a day! ఎవరున్నారండి ఇంకా?